సో ఎస్, వచ్చేసినాం మనం వైభవ్ విస్తారాకి. అంటే జస్ట్ పక్కనే ఉంది. సో వైభవ్ విస్తారా ల్యాండ్స్ మంచిగా నీట్ చేస్తున్నారు, అంతా సమానం చేస్తున్నారు జాగా కూడా. సో ఈడ ఎట్లా ఏ విధమైన ప్లానింగ్లు ఉంటాయి అండ్ మీకు తెలుసు కదా వేరియేషన్ కూడా ఉంటుంది ప్లాట్స్లా. ఈ ఇట్లా ఈ కార్నర్ అయితే ఇంత, ఇట్లా ఇక్కడైతే ఇంత అని చెప్పేసి. సో వాటన్ని డీటెయిల్స్ కూడా నేను ఇప్పుడు ఇక్కడ సంతోష్ గారు ఆయనతో మాట్లాడతా, మీకు అన్ని డీటెయిల్స్ మొత్తం పాయింట్ టు పాయింట్ చెప్పేస్తారండి. సార్ నమస్తే,
నమస్తే అండి.
బాగున్నారా?
బాగున్నా మేడం.
చూడండి నేను ఎంత దూరం వచ్చిన మీ ప్లాట్ చూడనీకి. అంటే యాక్చువల్గా నేను ఈ మాట వినంగానే అపార్ట్మెంట్ రేట్ల మీకు విల్లా వస్తుంది. ఇది వినంగానే అర్రే దబ్బుని చూసేయాలి మనం.
అవునండి,
అది శంషాబాద్కి అంటే శంషాబాద్ దగ్గరలో అంటే అది కూడా ఎయిర్పోర్ట్కి ఎంత సార్, పది నిమిషాల దూరం కదా ఇది.
just only ten minutes journey.
Oh my God, Vaibhav Vistara అని పేరు వినంగానే నిజంగా సార్ నేను కూడా కొన్ని డీటెయిల్స్ చెప్పిన, మీ ప్రాజెక్ట్ డీటెయిల్స్ చెప్పమంటే జనాలకి ఈజీగా టక్కన వచ్చి ఇట్లా కొనుక్కునేలాగా ఎట్లా చెప్తారు మీరు? చెప్పరు ఒకసారి.
ఈ మొత్తం ప్రాజెక్ట్ వచ్చేసి ట్వెల్వ్ ఏకర్స్ ప్రాజెక్ట్. దీనిలో మొత్తం టూ హండ్రెడ్ యూనిట్స్ ఉన్నాయి. ఈ టూ హండ్రెడ్ యూనిట్స్లో ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ మనం ఇమీడియట్గా హౌస్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు హౌస్ ప్రాజెక్ట్ అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం ఓపెన్ ల్యాండ్ కూడా తీసుకోవచ్చు. ఇది పూర్తిగా H M D A approve and RERA registered project. ఇంటర్నల్గా మనం అన్ని developments like arch, entrance gate, main road forty feet road, ప్రతి plot thirty three feet road and underground drainage, underground electricity, overhead water tank, ప్రతి ప్లాట్కి మనకు వాటర్ కనెక్షన్ అండ్ చుట్టూ మనకు compound wall, C C cameras and twenty four hours security and minimum children play area and parks, avenue plantation, footpaths, walking track, jogging track, club house, ఈ విధంగా అన్ని ఫెసిలిటీస్తో మనము ఈ ఇమ్మీడియట్గా ఇల్లు కట్టుకొని ఉండే విధంగా మనం ఒక luxurious gated community villas project develop చేయబోతున్నాం.
Wonderful sir. అంటే నిజంగా ఈ డీటెయిల్స్ వినంగానే ఫస్ట్ వచ్చి మనం చూడాలి ఏడుంది ఇది అంటే. కొంతమందికి ఉంటుంది కదా వచ్చి చూసుకుంటేనే కొంచెం మనశ్శాంతి ఉంటుంది. సో ఇడికి వచ్చి చూసుకుంటే ఆ మీకు ముఖ్యంగా నేను వచ్చేటప్పుడు నేను అబ్జర్వ్ చేసింది కనుక్కున్నది ఏంది అని అంటే సమతామూర్తికి చాలా దగ్గరగా ఉంది, ఇక్కడ నుంచి కనిపిస్తుంది అని చెప్పేసి విన్నా నేను.
అవునండి,
అండ్ ఇంకొకటి ఏంటంటే సార్ ఇక్కడ మెడికల్ కాలేజెస్ ఇవి కూడా ఉన్నాయని విన్నా నేను.
అవునండి.
సో అవి ఎంత దగ్గరలో ఉంటాయి సార్?
సో మనకి ఈ ప్రాజెక్ట్ చుట్టుపక్కల లొకేషన్గా చూసినట్లయితే ఈ ప్రాజెక్ట్ మనకు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ అంటే భారతదేశంలో అత్యంత పొడవైన రహదారి, జమ్మూ కాశ్మీర్ టు కన్యాకుమారి కనెక్ట్ చేసే నేషనల్ హైవే పైన జస్ట్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఓఆర్ నుంచి టెన్ మినిట్స్ జర్నీలో మనకు రెసిడెన్షియల్ జోన్ స్టార్ట్ అయ్యేది కొత్తూరు నుంచి అండి.
ఎస్, అవును,
శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి కొత్తూరు వరకు ఉన్న ప్రాంతం అంతా మనకు హాడా జోన్ కిందకి వస్తుంది. అంటే hyderabad airport development authority కింద ట్రిపుల్ వన్ జీవోలో అక్కడ హౌస్ కన్స్ట్రక్షన్ పర్మిషన్ ఉండదు.
yes,
ల్యాండ్ ఉన్న ఒక టెన్ పర్సెంట్ కూడా అలౌ చేయరు.
ఓకే.
సో కాబట్టి అక్కడ మీకు ఎక్కడ కూడా విలేజ్ కానీ టౌన్స్ కానీ మీకు ట్రాఫిక్ కానీ సిగ్నల్ కానీ ఉండదు. మ్యాక్స్ టెన్ మినిట్స్లో you can reach to Kothur.
కొత్తూరు టౌన్కి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ ముందు మనకు తిమ్మాపూర్ రైల్వే స్టేషన్ వస్తుంది, తిమ్మాపూర్ చౌరస్తా.
Yes yes
అక్కడ మనకి ఎంఎంటీఎస్ ఫ్యూచర్ ఎంఎంటీఎస్ ఫెసిలిటీ ఉంది. సో తిమ్మాపూర్కి ఆనుకొని ఉన్నటువంటి పెద్ద తూప్రా అనే విలేజ్లో మనకి ప్రాజెక్ట్ ఉంది. మెయిన్ రోడ్ నుంచి కేవలం హండ్రెడ్ మీటర్ జర్నీయే. సో మీకు మెయిన్ రోడ్లో ఇండియన్ ఆయిల్ స్టేషన్స్ ఉంటాయి కదా, దాని వెనకాలే మన సైట్ ఉంటుంది.
అవును, చూసినా నేను వచ్చేటప్పుడు. ఎస్
యా, దాని వెనకాలే మన స్టేషన్ ఉంటుంది హండ్రెడ్ మీటర్స్లో. సో ఇది మొత్తం చుట్టుపక్కల మీరు చూసినట్టయితే first road connectivity hundred meters highway, మీకు six line eight track road అవుతుంది. అండ్ మీకు రైల్వే స్టేషన్ ఉంది, ప్రజెంట్ తిమ్మాపూర్ స్టేషన్ ఉంది. అండ్ ఫ్యూచర్లో ఇది ఎంఎంటీఎస్ స్టేషన్ అవుతుంది.
ఎస్
అండ్ మీరు వినే ఉన్నారు శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు మెట్రో స్టేషన్ వచ్చే ఎక్స్టెన్షన్ అవుతుంది.
వస్తుంది. అవును అవును
అండ్ మీకు ఐటీలో పనిచేసే వాళ్ళకి కానీ, లేదా ఈ చుట్టుపక్కల వచ్చే ఫార్మసీలో పనిచేసే వాళ్ళకి కానీ, అండ్ మన పక్కన ఉన్న కొత్తూరు పక్కన పెంజర్లా అని మీరు వినే ఉంటారు.
yes
చాలా companies like Johnson and Johnson, Procter and Gamble, Hindustan Lever, Amazon data center, even Amazon delivery సంబంధించినటువంటి warehouse godowns, Asia's largest warehouse godowns అనమాట.
oh okay
సో మనకి ఇక్కడ ఎయిర్పోర్ట్ ఉంది కాబట్టి ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ అమెజాన్లో ఆర్డర్ ఇచ్చినా వాళ్ళకి ఇమీడియట్గా వన్ డేలో డెలివరీ అవుతుందంటే కారణం ఆ గోడౌన్ నుంచి మనకు ఆ ప్యాక్ ఏదైతే వెళ్ళి శంషాబాద్లో నెక్స్ట్ ఫ్లైట్కి వెళ్ళిపోతుంది.
oh wonderful.
So అతిపెద్ద వేర్ హౌస్ గోడౌన్ ఇక్కడే ఉందన్నమాట అమెజాన్ రోబోటిక్స్తో.
So ఓకే.
సో ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మీకు కోల్డ్ స్టోరేజ్ ఉన్నాయి, ఇండస్ట్రీ, అమెజాన్ ఫ్లిప్కార్ట్లు ఉన్నాయి, డెలివరీ సెంటర్స్, ప్లస్ మీకు Hindustan Lever, Johnson and Johnson, Procter and Gamble ఇలా చాలా కంపెనీస్ ఉన్నాయి. అండ్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ చూసుకుంటే సింబయోసిస్ యూనివర్సిటీ లాంటి చాలా పెద్ద ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ ఉన్నాయి.
అవును అవును
అండ్ మీరు పది నిమిషాల దూరంలో కన్హా శాంతి మనం వినే ఉంటారు మీరు, శ్రీ రామచంద్ర మిషన్ వాళ్ళది.
ఎస్ ఎస్ అవును
సో అక్కడ మీకు one lakh people at a time meditation చేసుకునేటారు.
meditation చేసుకోవచ్చు. ట్రూ. యా
సో అలాంటి స్వచ్ఛంద సేవా సంస్థలు ఉన్నాయి. మన సైట్కి ఒక ఒకవైపు కన్హా శాంతివనం ఉంటే ఇంకొక వైపు సమతామూర్తి విగ్రహం ఉందన్నమాట.
అవును.
సో ఈ మధ్యకాలంలో చాలా టూరిజం ప్లేస్ లాగా డెవలప్ అయింది.
సో సార్, ఈ వైభవ్స్ విస్తారాల యాక్చువల్గా ల్యాండ్ అంటున్నారు, విల్లాలు అంటున్నారు. సో ల్యాండ్ ఎట్లా, విల్లాలు ఎట్లా, అవి ఎట్లా అమ్ముతారు అండ్ దాంట్లో ఏం ఫెసిలిటీస్ ఇస్తారు?
యా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రాజెక్ట్ అనేది వైభవ్ విస్తార మొత్తం ట్వెల్వ్ ఏకర్స్ ప్రాజెక్టు. దీంట్లో మనం టూ హండ్రెడ్ ప్లాట్స్ డెవలప్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్ట్ మనకు హెచ్ఎండిఏ అప్రూవ్, రెరా రిజిస్టర్డ్. దీంట్లో మనం యాక్చువల్గా మొత్తం విల్లాస్ ప్రాజెక్టే అనుకున్నాము. కానీ కొంతమంది రిక్వెస్ట్ మీద, అంటే చాలామంది ఇమ్మీడియట్గా వచ్చి ఉండలేము, భవిష్యత్తులో కట్టుకుందాము లేదా పిల్లల భవిష్యత్తు కోసం ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకున్న వాళ్ళకు కొంత ల్యాండ్ మనం ల్యాండ్ కూడా అమ్ముదామని డిసైడ్ చేసి అరౌండ్ ఒక ఈ అవుట్ ఆఫ్ టూ హండ్రెడ్ యూనిట్స్లో ఒక ఫిఫ్టీ యూనిట్స్ వరకు ఇప్పుడు ఇల్లు ఇల్లు కట్టి అమ్ముదాం అనుకుంటున్నాము.
ఓకే
మిగతా వన్ ఫిఫ్టీ యూనిట్స్ ఏవైతే ఉన్నాయో ఓపెన్ ప్లాట్ లాగా అమ్ముదామని, అంటే చాలా మందికి అవకాశం కల్పిద్దామని ఆలోచనతో ఇచ్చామన్నమాట.
ఓకే
ఇప్పుడు విల్లా అంటే ఇమీడియట్గా ఒక around one point six crores కావాలి. అదే ల్యాండ్ అయితే యాభై యాభై లక్షల్లో ల్యాండ్ కొనేయచ్చు.
అవును.
అండ్ దానికి కూడా లోన్ ప్రొవైడ్ చేస్తున్నాం.
ఓ
ఈవెన్ ఇప్పుడు ఓపెన్ ప్లాట్ కొనుక్కోవడానికి కూడా హెచ్ఎండి అప్రూవ్డ్ కాబట్టి సో గజం భూమి ఇరవై ఆరు వేల రూపాయలతో అమ్ముతున్నాము. రెండు వందల గజాలు మీకు యాభై రెండు లక్షలు అవుతుంది.
అవును.
రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అన్ని కలుపుకునే రెండు మూడు లక్షలు అంటే యాభై లక్షలు అవ్వచ్చు. ఈ ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ కూడా మనం లోన్ ప్రొవైడ్ చేస్తాం.
ఓకే.
హౌసింగ్ లోన్ వస్తుంది.
ఎలిజిబిలిటీ ఉంటే వచ్చేస్తుంది.
హౌసింగ్ లోన్ తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తో లాంగ్ టర్మ్ ఈఎంఐ కట్టుకోవచ్చు.
ఓకే.
చిట్టి వేసుకున్నట్టు ప్లాట్ సొంతం చేసుకోవచ్చు. ఫ్యూచర్ రెండు సంవత్సరాలు బ్యాంక్ వాళ్ళు టైం ఇస్తారు. ఆ టూ ఇయర్స్ లో మళ్ళీ కావాలంటే వాళ్ళు మళ్ళీ ఇల్లు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకోవచ్చు.
ఓకే. అండ్ ఇప్పుడు మీరు కడుతున్న ఇల్లు ఒక యాభై వరకు ఇల్లు కడుతున్నాం అని అంటున్నారు కదా, సో ఆ ఇంటికి స్పెషాలిటీస్ ఏంది? బేసిక్ గా ఒక విల్లా అనగానే కలలు, చాలా కలలు కంటుంటాం మేము, ఇట్లుండాలి, ఇది ఇట్లుండాలి, అట్లుండాలి.
అవును.
సో మీ ఇల్లు, మీరు the way of style ఏంది?
ప్రతి ఒక్క ఇల్లు కొనే వాళ్ళ కల ఏంటంటే మినిమం ఒక three B H K four B H K house ఉండాలని. సో ఇందులో మనం ఏం చేస్తున్నామంటే రెండు వందల గజాల్లో మూడు వేల డెబ్బై నాలుగు ఎస్ఎఫ్టీ ఇల్లు కడుతున్నాం. Three thousand S F T house.
Very
ఇది triplex house, triplex house and four B H K house. Either they can use like four B H K house లేదా త్రీ బెడ్రూమ్స్ హౌస్ లాగా ప్లస్ ఒక బెడ్రూమ్ Home theatre లాగా వాడుకోవచ్చు.
Home theater.
ఇవాళ రేపు ట్రెండింగ్ ఏంటంటే టాప్ ఫ్లోర్ వచ్చేసి ఒక హోమ్ థియేటర్, ఒక living room plus party lawn, barbecue కానీ ఓపెన్ పార్టీ లాన్ గా పెట్టుకోవచ్చు. సో ప్రైవసీ ప్లేస్ కోసం పై పై ఫ్లోర్ మొత్తం అట్లా ఎంటర్టైన్మెంట్ జోన్ వదిలేస్తున్నాము.
బార్ అండ్ లాంజ్ పెట్టుకోవచ్చు, థియేటర్ పెట్టుకోవచ్చు.
సెకండ్ ఫ్లోర్. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి రెండు బెడ్రూమ్స్, ఒక లివింగ్ రూమ్, పూజ రూమ్ ఉంటుంది ప్రైవసీ కోసము.
ఓకే.
సో కింద ఫ్లోర్ ఏదైతే ఉంటుందో ground floor living space plus ఒక గెస్ట్ బెడ్రూమ్ కానీ లేదా పేరెంట్స్ బెడ్రూమ్ కానీ ఒక కిచెన్, డైనింగ్ హాల్ ఉంటుంది.
సో మరి ఇప్పుడు ఫస్ట్ ఎన్ని ఎన్ని ప్లాట్స్ అన్నారు సార్ మీరు ట్వంటీ సిక్స్ థౌసండ్ కి ఇచ్చేది గజం?
So ten percent of the project two hundred units లో టెన్ పర్సెంట్ అంటే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ యూనిట్స్ మనము ఈ ఆఫర్లో ఇస్తున్నాం, twenty six thousand which is very competitive price.
మళ్ళీ చెప్పండి, పర్లేదు. So ఎవరైతే జల్దీ కొనుక్కుంటారో వాళ్ళు లక్కీ ఫెలోస్ అన్నట్టు బేసిక్ గా.
అండ్ ప్రైస్ తక్కువ వస్తుంది వాళ్ళకు, చాయిస్ ఆఫ్ ప్రాబబిలిటీ ఎక్కువ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎంట్రన్స్ రోడ్లో, మెయిన్ రోడ్లో తీసుకోవచ్చు, లేదా మంచి కార్నర్ తీసుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే ప్రతి రెండు మూడు ఎకరాలకు ఒక కార్నర్ ఫ్లాట్ వస్తుంది. ఈవెన్ నార్త్ ఈస్ట్ కూడా చాలా లిమిటెడ్.
అవును అవును.
ఇరవై ఎకరాల ప్రాజెక్ట్లో, ఈ పన్నెండు ఎకరాల ప్రాజెక్ట్లో పది కూడా ఉండవు నార్త్ ఈస్ట్లో, ఐదు ఉంటాయి కావచ్చు.
ఓ ఎస్.
సో అది కూడా ముందు వచ్చిన వాళ్ళకి దొరికే అవకాశం ఉంటుంది.
ఈ డౌట్ వెంటనే వస్తుంది చూసేటోళ్ళకు. ఒకవేళ కొందరు వచ్చి సెట్ అయిన తర్వాత మేము వచ్చి కొనుక్కోవాలనుకుంటే కొంచెం రేట్ పెరుగుతుంది అంటున్నారు కదా, ఎక్కడి వరకు పోతుండొచ్చు అని ఒక డౌట్.
ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో అయితే ముప్పై వేలు గజం నడుస్తుందండి.
ఎస్.
ఈవెన్ రోడ్ నుంచి ఐదు కిలోమీటర్లు పది కిలోమీటర్ల లోపల పోయినా ముప్పై వేలు గజం అమ్ముతున్నారు. సో ఇప్పుడు చుట్టుపక్కల ప్రాంతాల్లో మనం మాత్రం ఇరవై ఆరు వేలతో లాంచ్ చేసాము. మనం కూడా ఆల్మోస్ట్ ముప్పై వేలు చేయొచ్చు గజం.
సో చాలా మంది ఇప్పుడు ఏంది అని అంటే ఇంతకు ముందు ఇప్పుడు ఏదైతే ఓల్డ్ సిటీగా పిలువబడుతుందో అక్కడ ఉండి పిల్లల్ని కాలేజీలకు పంపించాలంటే సార్ బస్సులు వేసి దూరాలు దూరాలు పంపిస్తారు. అంటే ఇప్పుడు మనకి అన్ని కాలేజీలు కూడా ఇప్పుడు శంకర్పల్లి రోడ్ల సోకాల్డ్ ఇందాక మనం మాట్లాడుకున్న కోకాపేట, శంకర్పల్లి, గండిపేట, ఇక్కడ అన్ని ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు ఇవన్నీ ఉండంగా ఇప్పుడు మనకి ఆ సాధారణ కాలేజ్ అవన్నీ ఉన్నాయి. ఆడ మస్తు కాలేజీలు ఉన్నాయి, సిబిఐటి ఉంది.
సో ప్రజెంట్ మన సైట్ చుట్టుపక్కల కనుక చూస్తే like international schools, medical college, engineering college చాలా ఉన్నాయి. సో మనకు మెడికల్ కాలేజ్ చూసుకుంటే జీవా అండ్ జిమ్స్ కాలేజ్ ఉంది, G N institute of medical science, homeopathy medical college and nursing college కూడా ఉంది. అండ్ దాంతోపాటు సింబయోసిస్ అని ఇంటర్నేషనల్ ఇంజనీరింగ్ యూనివర్సిటీ ఉంది. అండ్ చుట్టుపక్కల చాలా international schools and engineering college కూడా ఉన్నాయి అండ్ మెడికల్ కాలేజ్ కూడా ఉన్నాయి. అండ్ మీకు తెలియదు ఏముంది, ఇవాళ ఎందుకు అవుట్స్కట్స్ స్కూల్స్ డెవలప్ అవుతున్నాయి అంటే ఇవాళ రేపు ఇంటర్నేషనల్ స్కూల్స్ అన్ని కనీసం ఎకర్స్ ఎకర్స్ అన్ని అమ్యూనిటీస్తో ఇవ్వాలంటే సో సిటీలో అయితే ల్యాండ్ లేదు, ఉన్న కాస్ట్ ఎక్కువ కాబట్టి సిటీ అవుట్స్కట్స్కి వచ్చేసి ఎకర్స్ ఆఫ్ the land తీసుకొని పెద్ద పెద్ద బిల్డింగ్స్, అమ్యూనిటీస్, స్కూల్స్, కాలేజ్ కడుతున్నారు.
కుదరదు. ఎస్,
కాబట్టి ఇవాళ సిటీ బయట అన్ని రకాల ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్ వస్తున్నాయి కాబట్టి.
నిజంగా sir it's a wonderful project and నాకు కావాల్సినవన్నీ ఉన్నాయి అండ్ మంచి రేటు కాబట్టి డౌటే లేకుండా హ్యాపీగా కొనుక్కోవచ్చు. అండ్ ఫస్ట్ వచ్చిన ట్వంటీ మెంబర్స్ కి మాత్రం నిజంగా బెస్ట్ ప్రైస్ అండ్ మీకు ఎక్కడ కావాలంటే అక్కడ కొనుక్కోవచ్చు. అబ్బా అసలు రిస్ట్రిక్షన్స్ లేవు ఇక్కడ అక్కడ అని చెప్పేసి కండిషన్స్ అప్లై కొందరు వేస్తారు కదా, చెప్పేదంతా చెప్పి లాస్ట్ కండిషన్స్ అప్లై, అలాంటివి ఏవీ లేకుండా అసలు ఏ తలనొప్పులు పెట్టకుండా అండ్ అన్ని పనులు వాళ్ళే చేసి అద్భుతమైన కన్స్ట్రక్షన్ కూడా వాళ్ళే ప్లాన్ చేసుకొని మరి చేస్తున్నారు. కాబట్టి అసలు నో డౌట్ వైభవ్స్ విస్తారాల మీరు తప్పకుండా కొనుక్కోవచ్చు. నేను కూడా కొనుక్కుంటా.